భగవద్గీత శాస్త్రీయ గ్రంథమా అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతను కోట్ చేసిన వాళ్ళే. అయితే భగవద్గీతను మొదటిసారి చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్ళే. ఇంత ఉన్నతంగా ఉంటే భగవద్గీతే ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి కదా, ఇతర మత గ్రంథాల ముందు వరుసలో ఉన్నాయని అంటున్నారు. కలియుగంలో అజ్ఞానానికి ఆదరణ ఎక్కువ ఉండడం సహజం. విదేశీయుల్లా కత్తి పట్టుకొని రక్తపాతం సృష్టించి భారతీయులు భగవద్గీతను ప్రచారమూ చేయలేదు. బ్రిటిష్ వాళ్ళు, మొహమ్మదీయులు మత వ్యాప్తి కోసం ప్రపంచంపై చేసిన దండయాత్రలు, తద్వారా జరిగిన విధ్వంసం చరిత్రలో సజీవ సాక్ష్యాలుగా నిలిచి ఉన్నాయి. వారు కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంపై దాడులు చేసి, దురాక్రమణలు చేసి, ప్రలోభ పెట్టినా చేయలేని పనిని ఇస్కాన్ వారు అతి తక్కువ కాలంలోనే భగవద్గీతను ప్రచారం చేయడం ద్వారా కొన్ని కోట్ల మంది పాశ్చాత్యులని కృష్ణ భక్తులుగా మార్చారు. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మనోవేగంతో పరుగులు తీస్తుందనడానికి ఇదే నిదర్శనం.